హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం అమెరికాలోని ఇరవై ఐదు రహస్యమైన ఫ్యాక్ట్స్ను ఇరవై ఐదు నుండి ఒకటి వరకు తెలుసుకుందాం. ఈ ఫ్యాక్ట్స్ చాలా ఆసక్తికరంగా మరియు ఆశ్చర్యకరంగా ఉంటాయి. ఫ్యాక్ట్ ఇరవై ఐదు, డూమ్స్డే క్లాక్, ప్రపంచాంతం సమయాన్ని సూచించే గడియారం. ఫ్యాక్ట్ ఇరవై నాలుగు, డాలర్ నోట్లలో ఉన్న ఆల్ సీయింగ్ I Illuminati చిహ్నమని కొందరు నమ్ముతారు. ఫ్యాక్ట్ ఇరవై మూడు, ఎఫ్బిఐ వేల యుఎఫ్ఓ ఫైళ్లను పబ్లిక్ చేసింది. కానీ కొన్ని పేజీలు ఇంకా రహస్యంగా ఉన్నాయి. ఫ్యాక్ట్ ఇరవై రెండు, రెండో ప్రపంచ యుద్ధంలో అమెరికా రహస్య జీవకాయ ఆయుధ పరీక్షలు చేసింది. ఫ్యాక్ట్ ఇరవై ఒకటి, మేరీల్యాండ్లో వేటికన్ నగరానికి సమానమైన రహస్య ట్రైనింగ్ సెంటర్ ఉంది. ఫ్యాక్ట్ ఇరవై, అసలు అమెరికా రాజ్యాంగ పత్రం బాంబ్ ప్రూఫ్ వాల్ట్లో భద్రపరచబడింది. ఫ్యాక్ట్ పంతొమ్మిది, కొన్ని సరస్సులు అంతులేని లోతు కలిగినవిగా గుర్తించబడ్డాయి. ఫ్యాక్ట్ పద్దెనిమిది, మౌంట్ రష్మోర్లో లింకన్ తల వెనుక ఒక రహస్య గది ఉంది. ఫ్యాక్ట్ పదిహేడు, అమెరికాలో భూగర్భ బంకర్లు ఉన్నాయి. అత్యవసర పరిస్థితుల్లో ప్రభుత్వ నాయకులు అక్కడ దాచబడతారు. ఫ్యాక్ట్ పదహారు, మాజీ అధ్యక్షుల డిఎన్ఏ నమూనాలు ప్రభుత్వ రహస్యంగా భద్రపరచబడింది. ఫ్యాక్ట్ పదిహేను, వాషింగ్టన్ డిసి డిజైన్లో మాసనిక్ చిహ్నాలు ఉన్నాయి. ఫ్యాక్ట్ పద్నాలుగు, కాలిఫోర్నియాలోని కొన్ని చెట్లు ఈజిప్ట్ పిరమిడ్ల కంటే పాతవిగా ఉన్నాయి. ఫ్యాక్ట్ పదమూడు, సిఐఏఎంకే అల్ట్రా ప్రాజెక్ట్ పంతొమ్మిది వందల యాభైలలో జరిగిన మనసు నియంత్రణ ప్రయోగం. ఫ్యాక్ట్ పన్నెండు, ఫోర్ట్ నాక్స్ అమెరికా బంగారం భద్రపరచిన ప్రదేశం, దశాబ్దాలుగా ఎవరూ చూడలేదు. ఫ్యాక్ట్ పదకొండు, పెంటగన్ ప్రతి సంవత్సరం బిలియన్ల డాలర్లు లెక్కల్లో కనిపించవు. ఫ్యాక్ట్ పది, డెన్వర్ ఎయిర్పోర్ట్ కింద రహస్య టన్నెల్ సిస్టమ్ ఉంది. ఇది ఎలైట్ బంకర్ అని అంటారు. ఫ్యాక్ట్ తొమ్మిది, అమెరికాలో గోస్ట్ టౌన్లు సజీవ పట్టణాల కంటే ఎక్కువ ఉన్నాయి. ఫ్యాక్ట్ ఎనిమిది, ప్రాజెక్ట్ ఏ నూట పంతొమ్మిది అమెరికా చంద్రుడిపై అణు బాంబు పేల్చే రహస్య ప్రణాళిక. ఫ్యాక్ట్ ఏడు, డెత్ వ్యాలీ భూమిపై అత్యంత వేడి ప్రదేశం. అక్కడ విచిత్రమైన లైట్లు కనిపిస్తాయని చెబుతారు. ఫ్యాక్ట్ ఆరు, అలాస్కాలో అరవై శాతం ప్రాంతం ప్రభుత్వ ఆధీనంలో ఉంది. ఫ్యాక్ట్ ఐదు, నాసా ప్రతి సంవత్సరం ఓలపై మిలియన్ల డాలర్లు ఖర్చు చేస్తుంది. ఫ్యాక్ట్ నాలుగు, స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ మొదట ఈజిప్ట్ కోసం రూపొందించబడింది. ఫ్యాక్ట్ మూడు, అమెరికా డాలర్ నోట్లపై ఉన్న రహస్య చిహ్నాలు ఫ్రీమాసన్ సంఘానికి సంబంధించినవని నమ్మకం. ఫ్యాక్ట్ రెండు, వాషింగ్టన్ డిసి కింద రహస్య అండర్ గ్రౌండ్ సిటీ ఉంది. ఫ్యాక్ట్ ఒకటి, ఏరియా యాభై ఒకటి అత్యంత రహస్యమైన మిలిటరీ బేస్ రెండు వేల పదమూడులో అధికారికంగా అంగీకరించబడింది. ఇవి అమెరికాలోని కొన్ని అత్యంత ఆసక్తికరమైన రహస్యాలు. అవి మనకు కనిపించని ప్రపంచాన్ని చూపిస్తాయి. మీరు ఈ వీడియోను లైక్ చేయడం, షేర్ చేయడం మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.